కనుమరుగవుతున్న గ్రామీణ కళలను మన భావితరాలకు అందించే బాధ్యత మనందరిపై ఉంది అని గుర్తు చేస్తూ విద్యార్థుల్లో స్ఫూర్తి నింపేందుకు గాను తాడేపల్లి కేఎల్ యూనివర్సిటీలో సురభి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రస్తుత విద్యా విధానం నూతన శకనానికి నాంది పలుకుతోందని, అనేక మార్పులతో కొత్త పుంతలు తొక్కుతున్న విధానానికి ముఖ్యమంత్రి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని చెప్పారు. నేటి విద్యార్థులు దేశ విదేశాల్లో చదువుకునేందుకు ప్రత్యేకమైన అవకాశాలు కల్పిస్తున్నారు. కేఎల్ యూనివర్సిటీలో మంచి మౌలిక సదుపాయాలతో పాటుగా మెరుగైన వైద్య సేవలు అందించడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో K L university vice chancellor Parthasarathi వర్మలతో పాటుగా పలువురు ప్రముఖులు, వర్సిటీ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Sixty of them. That speaks volumes about uh, the high quality teaching learning process that's happening in this university. I must take this opportunity to congratulate the Vice Chancellor and his team for giving that high quality education to all the students. Even flying once. Swami Vivekananda continues telling this. He, he, he understands that many of the youth like you are like this eagle in the chicken pond, though you have got the greatest capacity to soar great heights in your life. Because you are in a bad company, you will never realize your potential, you will never grow up to those heights which you ought to.
ఈ ఇన్సిడెంట్స్ బాగా తగ్గిపోయాయండి. మీరు గట్టిగా చూస్తే ఈ మూడేళ్లలో బాగా తగ్గిపోయాయండి. ఇన్ఫాక్ట్ మీరు ఆలోచిస్తే భారతదేశంలో అంటే ఆంధ్ర రాష్ట్రంలో జీపీఐ అంటే అబ్బాయిలు వంద మంది అబ్బాయిలకి ఎంతమంది అమ్మాయిలు చేరుతున్నారంటే ఎనభై ఒక్క మంది అమ్మాయిలు మాత్రమే చేరేవాళ్ళు ఎప్పుడు పద్దెనిమిది పంతొమ్మిదిలో. ఈరోజు ప్రతి వంద మంది అబ్బాయిలకి తొంభై నాలుగు మంది అమ్మాయిలు చేరుతున్నారు. సో ఏ విధంగా చూసినా కూడా ఉన్నత విద్యా సంస్థలు సేఫ్ గా ఉన్నాయి, అమ్మాయిలు ఎక్కువగా చేరికలు చేరుతూ ఉన్నారు కళాశాలల్లో. అది చెప్పాను కదా, నంబర్స్ మీరు చూసుకుంటే, స్టాటిస్టిక్స్ చూసుకుంటే ఈ నంబర్స్ బాగా తగ్గుతుంది అబ్సల్యూట్ గా. మీరు ఒకటి రెండు ఇన్సిడెంట్స్ చెప్పచ్చేమో కానీ నంబర్స్ బ్రహ్మాండంగా తగ్గుతున్నాయండి. అది మనకు we don't have ఈ మధ్య కాలంలో మీరు చూసిన ఇన్సిడెంట్స్ లో చాలా చాలా తక్కువగా ఉన్నాయి ఆత్మహత్య.
మీ ముఖ్యమంత్రి గారి జిల్లాలోనే ఎక్కువ. మీ ముఖ్యమంత్రి గారు కడప, చిత్తూరు, రాయలసీమ జోన్లో ఎక్కువ.
ఏ జిల్లాలో, ఈ ఎక్కడ మీరు అంటే you you are naming something. నాకు నాకు ఇన్సిడెంట్స్, నేను I'm chairman A P State Council of Higher Education. తెల్లవారితో లేస్తే ఈ ఈ విషయాల్లోనే మునిగి తేలుతూ ఉంటాం. ఉన్న రిపోర్ట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి. నేను రిపోర్ట్స్ ఆధారంగానే చెప్తున్నాను, చాలా తగ్గిపోయినాయని చెప్తున్నాను.